Hi friends, welcome to my channel. ఈరోజు చూడబోయే వీడియో చూడండి ఫ్రెండ్స్. ఈరోజు వచ్చి మన షాప్కి varalakshmi vratham new collection bangles తెచ్చినామన్నమాట. రెండు ఏమేమి డిజైన్ ఉందో చూద్దాము. ఇప్పుడు వచ్చి కటింగ్ గాజులు వచ్చి ఎక్కువగా ఇక్కడ లైక్ చేస్తారు ఫ్రెండ్స్. చూడండి, గోల్డ్ కలర్ పూతలు వచ్చి ఉంటాయి, దాంట్లోనే వెరైటీస్ వస్తాయన్నమాట. దగ్గర దగ్గర ఇప్పుడు వచ్చి మనము ఒక 5 వెరైటీ తెచ్చున్నాం కటింగ్ గాజులు మాత్రం. ఒక్కొక్క సైజు నుంచి 2, 2, 2, 2, 4, 2, 6 సైజు వరకు ఒక్కొక్క గాజులు కలర్లో 3, 3, 4 రోడ్లు అలా తెస్తామన్నమాట. ఇది చూడండి, గ్రీన్, రెడ్, బ్లూ కలర్ చూడండి ఎంత బాగుందో. లైట్గా కటింగ్ వచ్చి షైనింగ్గా ఉంటుంది. ఇది కూడా పోదు, ఇంతకుముందు కూడా మనం తెచ్చినాము. ఇప్పుడు గ్రీన్, రెడ్, బ్లూ కాంబినేషన్లో వచ్చింది. ఇది చూడండి ఫ్రెండ్స్, చాలా ఎక్కువగా గోల్డ్ వచ్చినాయి. Blue, maroon, dark red, maroon, green వచ్చినాయి. చాలా చాలా షైనింగ్గా బాగుంటుంది. ఇది చూడండి, ఇంక్ బ్లూ, రెడ్, గ్రీన్ అన్నమాట. ఇది చూడండి, ఇది ఒక కటింగ్, హైదరాబాద్ కటింగ్ లాగానే గోల్డ్లో ఆడాడ డాట్స్ లాగా ఇచ్చిండారు కటింగ్లో. ఇది కూడా పోదు ఫ్రెండ్స్, పైన ఉండే పూత పోదన్నమాట. ఎక్కువ రోజులు గట్టి గాజులు, ఇవంతా గట్టి గాజులు అనమాట. రేట్లు కూడా ఎక్కువగా ఉంటాయి. ఈడొచ్చి ఎక్కువగా లైక్ చేస్తారు. చూడండి ఎంత షైనింగ్గా ఎంత బాగున్నాయో. Blue colour, green, light orange టైప్లో వస్తుందన్నమాట. చూడండి కాంబినేషన్, ఒకసారి పోతే ఇంకొకసారి ఆ కాంబినేషన్ దొరకదు ఫ్రెండ్స్. చూడండి, ink blue, green, maroon, red colour, light red colour లాగా గోల్డ్ పెద్ద పెద్ద డిజైన్ వచ్చినాయి. చాలా షైనింగ్గా బాగుంటుంది. ఇది రెడ్ కలర్, మామూలుగా రెడ్, మెరూను, గ్రీను, బ్లూ ఇలాంటి టైప్లో వస్తాయి. ఇవి చూడండి ఫ్రెండ్స్, చాలా చాలా బాగుంటుంది. Blue colour, green, red colour, light red అన్నమాట. చాలా షైనింగ్గా బాగుంటుంది. ఇది వచ్చి నార్మల్ మనము పసుపు కుంకానికి, తాంబూలానికి ఈడ చేతిలో ఎక్కువగా రఫీస్గా ఇది యూజ్ చేస్తారు. పువ్వు గాజులు చూడండి, రెడ్, గ్రీన్, మెరూను ఈ కాంబినేషన్లో ఎక్కువగా ఈడ పోతాయి. ఇవి చూడండి, మామూలు కటింగ్ గాజులు, మామూలు షైనింగ్ లాగానే వస్తుంది గట్టి గాజులు ఫ్రెండ్స్. ఇది చూడండి, పైన గోల్డ్ పూత వస్తుంది అన్నమాట. రెడ్, గ్రీను, మెరూన్ వస్తాయి. చూడండి షైనింగ్ కూడా ఇది పోదు, ఎక్కువ రోజులు నిలవ ఉండేది. మనం చూసి తీసుకొని వస్తాం ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగుందో. ఇది వచ్చి green colour, yellow, red combination. పైన చూడండి గ్రీను ఇలా డాట్స్ లాగా ఇచ్చిండారు. చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు శుక్రవారం అదే varalakshmi vratham తీసుకుంటారని నేను తీసుకొని వచ్చినాను. చూడండి, ఇది వచ్చి రెగ్యులర్గా పోతుంది ఫ్రెండ్స్, ఎందుకంటే షైనింగ్ అనేది పోదు, ఈ గోల్డ్ పూత అనేది పోదు, అంత బాగుంటుంది. ఇక్కడ రెగ్యులర్గా పోతుంది మన దగ్గర. గ్రీను, రెడ్, మెరూను గాజులు మొత్తం గోల్డ్ కలర్లో ఉంటాయి.
ఇది చూడండి ఫ్రెండ్స్, షైనింగ్ గోల్డ్ లాగా వచ్చి పైన డాట్స్ ఇచ్చిండారు. ఇవి కూడా పోత పోదు, చాలా చాలా బాగుంటుంది షైనింగ్గా. చూడండి, ఇది రెగ్యులర్గా యూజ్ చేసే గ్రీన్ రెడ్ మెరీనే ఫ్రెండ్స్. చూడండి, డిజైన్ వచ్చి ఒక్కొక్కటి చాలా చాలా బాగుంటాయి. ఈసారి మనము ఎక్కువగా గట్టి గాజులు collection చేసినాము. అంతే ఫ్రెండ్స్, ఈరోజు నేను varalakshmi vratham నికి తీసుకొని వచ్చిన గాజులు మీకు లైక్ అయితే లైక్ చేయండి.